హలో! హాయ్ అండి. నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి చాలా తక్కువ రేటుకి ఒక ఓపెన్ ల్యాండ్ అయితే సేల్‌కొచ్చిందండి ఇళ్ళ మధ్యలో. అయితే డైరెక్ట్‌గా మనకి పెద్ద రోడ్డు ఫేసింగ్ కాకుండా పెద్ద రోడ్డుకి సెకండ్ బిట్ లాగా సేల్‌కొచ్చింది. లోపలికి 8 అడుగుల సందుదారి అనమాట. నడకదారండి. సో, మొత్తం 120 గజాల ల్యాండ్ ఇది. ఈస్ట్ ఫేసింగ్‌లో ఉంటుంది. గజం 50,000 రూపాయల చొప్పున సేల్‌కొచ్చింది. మన స్వాతి రోడ్డు అంటే ఈ కాంబే రోడ్డు కూడా చాలా దగ్గరగా ఉంటుంది. ఈ స్వాతి రోడ్లోనే అలంకారు బేకరీ ఉందండి. సో, ఈ బేకరీ కూడా చాలా దగ్గరగా ఉండే ఒక మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు తప్పకుండా తీసుకోండి. సో, ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్‌కి సంప్రదించి విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. సో, ఇది నాన్ లేఅవుట్ ల్యాండు. ల్యాండ్‌కి లోన్ ఏం రాదు. రిజిస్టర్డ్ ల్యాండేనండి. పక్కా మనకి డాక్యుమెంట్స్ అన్నీ కూడా పట్టా డాక్యుమెంటేనండి. సో, ఇంట్రెస్ట్ ఉండి ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకోవాలి, మాకు ల్యాండ్ తక్కువ రేటుకి కావాలనుకునే వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుందండి. హైదరాబాద్ హైవే కూడా చాలా దగ్గరగా ఉంటుంది. సో, ఇది రేట్ అనేది మీరు ఫైనలైజ్ చేసుకుంటే డాక్యుమెంట్ వెరిఫికేషను, అగ్రీమెంటు, రిజిస్ట్రేషన్ ఉంటుంది. దీనికి మొత్తంగాను మీరు మాకు కమిషన్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాల కోసం మా కాంటాక్ట్ నెంబర్‌కి సంప్రదించండి. ఓకే అండి. Thank you.